హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చాలా టేస్టీ munakkaya curry అండి. అదే drumstick curry ఎలా చేయాలో సింపుల్గా 5 మినిట్స్లో అయిపోతుంది. దానికోసం ఆనియన్స్, కొబ్బరి, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, డ్రమ్ స్టిక్స్, మునక్కాయలు తీసి పెట్టుకోవాలండి. అన్నీ ఇలా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. తెల్లవాయలు కొద్దిగా ఎక్కువ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, నేను తక్కువ తింటాను కాబట్టి తక్కువ వేసాను. ఇప్పుడు కొబ్బరి, అల్లము, వెల్లుల్లి మిక్సీ చేసుకొని వస్తామండి ఫస్ట్. మళ్ళీ ఆనియన్స్ వేస్తే కొబ్బరి పేస్ట్గా పడదు కాబట్టి ఫస్ట్ కొబ్బరి గ్రైండ్ చేసుకొని వస్తాను. ఓకే, గ్రైండ్ చేసుకొని వచ్చాను కదా. దీంట్లోకి కొత్తిమీర, ఎర్రగడ్డలు, ఆనియన్స్ అన్నీ వేసి గ్రైండ్ చేసుకొని రావాలి. పేస్ట్ నున్నగా పేస్ట్ చేసుకోవాలి. కొబ్బరి, అల్లము, వెల్లుల్లి, ఆనియన్స్, కొత్తిమీర అండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. అన్నం తినని వాళ్ళు కూడా ఈజీగా తింటారు. చూడండి, ఇలా పేస్ట్ చేసుకొని వచ్చాం కదా. నెక్స్ట్ ఈ పేస్ట్ చేసుకున్న తర్వాత వెంటనే పక్కన పాన్ తీసుకొని హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అవుతూనే పోపు దినుసులు యాడ్ చేయాలండి. కొద్దిగా కర్రీ లీవ్స్ కావాలి అనుకుంటే ఇంగువ కూడా వేసుకోండి, నేను వేయడం లేదు ఇంగువ. తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసుకొని వచ్చిన ఆనియన్ టోటల్ పేస్ట్ వేసేస్తున్నాను. ఇది మగ్గడానికి కొద్దిగా టైం పడుతుందండి. కొద్దిగా పసుపు వేస్తున్నా. పచ్చివాసన అంతా పోవాలండి, నీట్గా చాలాసేపు మగ్గించాలి. కొద్దిగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి. అల్లం వెల్లుల్లి సువాసన వస్తుంది ఇప్పుడు. సో ఇలాంటి టైంలో ఇంకా కొన్ని ఆనియన్స్, కొన్ని టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు ఇవన్నీ వేసేసి మునక్కాయలు కూడా వేసేసి బాగా కొద్దిగా 2-3 మినిట్స్ ఆయిల్ మీద ఫ్రై చేయాలి, కారం అంతా పట్టుకునేలా. తరువాత దీంట్లోకి వాటర్ పోస్తున్నాను. మునిగేంత వేయాలండి, ఎందుకంటే మునక్కాయలు ఉడకాలి కదా, టైం పడుతుంది. 10 to 15 minutes పడుతుంది ఇవి ఉడకడానికి. సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను, చూసుకొని వేసుకొని. నేను ఫస్ట్ కొద్దిగా వేసుకుంటున్నాను, తర్వాత టేస్ట్ చూసి వేస్తాను. కారం ఇంకా మనం వేయలేదండి, నేను ఇదంతా మగ్గాక మళ్ళీ వేస్తాను కారము. ఓకే, మూత మూసి పెట్టుకొని 10 to 15 minutes మనకు మునక్కాయ మెత్తగా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూద్దాం, అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి నీళ్ళు ఉన్నాయా లేదా అని. నీళ్ళు లేకపోతే ఇంకొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఓకే, కారం పొడి కూడా వేస్తున్నాను. కారం పొడి వేసుకొని నీళ్ళు ఇంకా కొన్ని తక్కువ అవుతున్నాయని మళ్ళీ కొన్ని వేస్తున్నా. ఇంకొక 5 మినిట్స్ బాయిల్ అవుతే చాలండి. కొద్దిగా గట్టిగా ఉన్నాయి ఇంకా మునక్కాయలు. ఓకే, టేస్టీ టేస్టీ munakkaya curry అండి, చాలా టేస్టీగా ఉంటుందండి.